హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి ఉప్పు వీడియో అండి. మన నిత్యావసర సరుకుల్లో ఉప్పు కూడా ఒక మెయిన్ కదండి, మెయిన్ వస్తువు కదా. అందుకని ఈ ఉప్పు గురించి అయితే ఈరోజు మనం అయితే తెలుసుకుందామండి. ఈ ఉప్పు ఎన్ని విధాలుగా మనకి ఉపయోగపడుతుంది, మనకి హాని చేసే విషయాలు, ఇంకా ఉపయోగపడే విషయాలు కూడా అయితే అన్నీ అయితే తెలుసుకుందామండి. ఈ ఉప్పు మా ఊరికి ఒక 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉప్పు పండిస్తున్నారండి. ఇదంతా ఉప్పు. మాకు దగ్గరలో అయితే వరి ఎక్కువ వేస్తూ ఉంటారు. వరి, రొయ్యల గుంటలు, చేపల గుంటలు అలాగా వేస్తూ ఉంటారు. కానీ ఉప్పు కూడా మా ఊర్లోనే తయారు చేస్తూ ఉంటారండి. ఇలాగా చూడండి, వీళ్ళు చూడండి ఇలాగా లాగుతూ ఉప్పు అంతా తీసుకొచ్చి ఈ గెనుములాగా ఉంది కదండి, గట్టు అనమాట అది. ఆ గట్లో అయితే ఇలా తీసుకొని వచ్చి లాక్కొని కువ్వలు కువ్వలుగా అయితే అక్కడ వేస్తూ ఉంటారు. చూడండి ఎంత నీట్గా లాక్కొని వేస్తుంటారో. లాగుతూ ఉంటే ఈ ఎండకి బాగా అసలు పేరుకున్నట్టు ఉప్పు చాలా బాగా వస్తుందండి. బాగా అంటే నల్లగా లేకుండా తెల్లగా కల్లులు కల్లులుగా లావు లావు కల్లులుగా అయితే బాగా అయితే వస్తుందండి. ఈ ఉప్పు ఎండాకాలంలో మెయిన్ అండి, ఆదాయం కూడా ఎక్కువ. మాకైతే వీటిల్ని కొటారు అంటారండి. ఉప్పు చేసే ప్రదేశాన్ని కొటారు అంటారు. ఈ కొటారులో అలవాటు ఉండే వాళ్ళు అయితే వెళ్తూ ఉంటారండి ఎక్కువగా. అలవాటు లేని వాళ్ళు వేస్తే ఈ కింద పాదాలు ఉన్నాయి కదండి, మన పాదాలంతా అసలు కొరుక్కో తినేసినట్టు ఉప్పు అలాగా తినేస్తూ ఉంటుంది, చేతులు కానీ ఉప్పు కానీ. వీళ్ళకి ఉండంగా ఉండంగా రోజు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే అలవాటు అయిపోతూ ఉంది. అందుకని వాళ్ళు అయితే రోజు చేస్తూ ఉంటారండి. చూడండి ఎంత బాగా ఇలాగా మట్టిలోనే పండుతుందండి మనకైతే ఉప్పు. మట్టిలోనే ఎలా వస్తుంది అంటారేమోనండి, ఉప్పు మట్టిలోనే పండుతుంది. చూడండి ఎంత బాగా చేస్తూ ఉన్నారు. ఇలాగా ఉప్పు అంతా పైన ఇలాగా కర్ర తీసుకొని ఉప్పు అంతా ఒక కువ్వగా అయితే అంతా అయితే లాక్కొని అక్కడైతే కువ్వగా అయితే గెనుము మీద ఇలాగా కువ్వలు కువ్వలుగా అంతా అయితే కువ్వగా చేసుకొని వాళ్ళైతే ఇంకా బయట మార్కెట్కి అలాగా బస్తాలు బస్తాలుగా అయితే వేసుకుంటారు. చూడండి కనిపిస్తున్నాయి కదా ఈ బస్తాలండి. బస్తాలుగా కుట్టేసి బస్తాల్లో కూడా కొంచెం చిన్న చిన్న ప్యాకెట్స్ వేసేసి షాపుల్లోకి, పెద్ద పెద్ద షాపుల్లోకి అమ్మేస్తూ ఉంటారు. ఇక్కడ ముందుగా అయితే మనము ఉప్పు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అయితే తెలుసుకుందామండి. ఉప్పుని నిప్పులో వేస్తే ఎలా ఉంటుంది మీరు చెప్పగలరా అండి? ఎలా ఉంటుందని నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చెప్పాలంటే కోడిగుడ్లు పాడైపోయినాయా బాగున్నాయా అని తెలుసుకోవడం కోసం కూడా మనం ఒక గిన్నెలో ఉప్పు వేసి అందులో కొంచెం వాటర్ పోసి ఆ వాటర్లో కోడిగుడ్లు వేస్తే మనకి ఆ గుడ్లు మునిగితే మంచి గుడ్లని, తేలితే పాడైపోయినాయి అని అర్థం. ఇంకా వెండి, ఇత్తలి, రాగి ఇలాంటి వస్తువులు క్లీన్ చేయటానికి కూడా ఉప్పుని వాడితే తలతల మెరిసిపోతాయండి. ఇంకా చెప్పాలంటే మనం వంకాయలు, అరటికాయలు, బంగాళాదుంప, యాపిల్స్ ఇలాంటివి కట్ చేసేటప్పుడు కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని కట్ చేస్తే వాటి యొక్క రంగు మారవన్నమాట, అలాగే ఉంటాయి. ఇంకా మన దంతాలు కూడా.
తలతల మెరిసిపోతాయి. ఇంకా పురాణాల ప్రకారం చూస్తే అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్రం గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది కదా. అదే సముద్రం నుంచి ఉప్పు కూడా తయారవుతుంది కాబట్టి ఉప్పుని లక్ష్మీదేవిలా భావిస్తాము మనమందరమే. ఆర్థిక బాధల నుంచి బయటపడాలంటే కూడా ఉప్పుతో పరిహారాలు చేస్తారు చాలామంది. ఉప్పు అంటేనే తెల్లగా రాళ్ళుగా మన కళ్ళ ముందు బెదులుతూ ఉంటుంది. పాతకాలం రోజుల్లో అయితే ఈ ఉప్పుని రాళ్ళ ఉప్పు, కళ్ళు ఉప్పు, తెల్ల ఉప్పు అని పిలుస్తూ ఉంటారు. నిజానికి ఉప్పులో కూడా చాలా రకాలు ఉన్నాయండోయ్. బ్లాక్ ఉప్పు అని, వైట్ ఉప్పు అని, రాక్ ఉప్పు అని, స్వీట్ సాల్ట్ ఉప్పు అని, స్వీట్ ఉప్పు అని, పింక్ ఉప్పు అని ఇలా చాలా రకాలే ఉన్నాయండి. వీటిలో ఒక్కొక్క ఉప్పుకి ఒక్కొక్క ప్రయోజనాలు ఉంటాయంట అన్నీ డాక్టర్లు అయితే మనకి చెబుతున్నారు. ఉప్పు లేని వంటకం కూడా అసలు మనము ఊహించలేము కదా. ఆహారానికి ఉప్పు ఉంటేనే రుచి వస్తుంది కదండి. ఇంకా మెయిను శనిదానాల్లో కూడా పితృదానాల్లో శనిదానాల్లో ఉప్పుని దానం చేస్తూ ఉంటారు. అందుకే పూజ దగ్గర ఉప్పుని అయితే దూరంగా ఉంచుతారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్టశక్తులు కూడా పోతాయని నమ్ముతుంటారు మన పెద్దవాళ్ళు. మనం కొంచెం మంకుగా అట్లాగా ఇలాగా కూర్చొని చూస్తూ ఉంటాం కదండి. చూస్తూ ఉన్నప్పుడైతే వాళ్ళు మన సాయి చూసి ఈ అమ్మాయికి ఏదో దిష్టి తగిలిందండి, కొంచెం ఉప్పు తీసేయండి, ఉప్పు తీసేయండి అంటూ ఉంటారు కదా. అలాగే ఉప్పు దిష్టి తీయటానికి కూడా దుష్ట శక్తులను పారదోలను కూడా ఈ ఉప్పు అయితే చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. ఇంకా మనకొచ్చి ఉప్పు వల్ల మనకి జరిగే నష్టాలని కూడా మనమైతే తెలుసుకున్నాము. ఇప్పుడు దాకా జరిగే మనకి ఉపయోగపడే ఉప్పు మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనేది అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు ఉప్పు వల్ల మనము నష్టపోయేవి కూడా కొన్ని ఉంటాయండి. అవైతే ఇప్పుడైతే తెలుసుకున్నాం మనము. ఉప్పు శాతము ఎక్కువగా కూడా తినకూడదండి. మనకి బాడీకి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులోనే మనమైతే ఉప్పుని తీసుకోవాలి. ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడైతే తెలుసుకుందాం మనం. ఉప్పు శాతం ఎక్కువైతే ఎలాంటి అనారోగ్యాలు కూడా వస్తాయో తెలుసుకుందామండి. ఎక్కువ ఉప్పు తింటే మటుకు బీపీ అయితే కంపల్సరీగా 99% ఉప్పు ఎక్కువ తింటే బీపీ అయితే వచ్చేస్తుందండి. ఇంకా కిడ్నీ సమస్యలు కూడా వస్తాయంట. ఇంకా హార్ట్ అటాక్లు అలా వస్తాయంటండి. ఇలాంటివి ఎన్నో అనారోగ్యాలు కూడా వస్తాయంట. ఇలాగ మనకి ఉప్పు మంచే కాకుండా చెడు కూడా చేస్తుందండి. ఇలాగా మనమైతే అన్ని విషయాలు తెలుసుకుందాం కదండి. వీటిలో నాకు తెలియజేసినవి నేనైతే చెప్పాను. మీకు తెలిసినవి ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Venkat.